కర్నూలు జిల్లా దిన్నదేవరపాడు ప్రాంతంలో శ్రీ సాయి కృష్ణ డిగ్రీ కాలేజీలోనే మెగా జాబ్ మేళా ఘనంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు పెరిగాయని పాణ్యం ఎమ్మెల్యే గౌర చరితారెడ్డి అన్నారు కర్నూలులోని సాయి కృష్ణ డిగ్రీ కళాశాలలో స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గౌర చరితారెడ్డి శ్రీ సాయి కృష్ణ కాలేజ్ అధినేతలు గోవర్ధన్ రెడ్డి రోసిరెడ్డి ఎంప్లాయ్మెంట్ జిల్లా అధికారి దీప్తి స్కిల్ డెవలప్మెంట్ ఆఫీసర్ ఆనందరాజ్ కుమార్ ప్రారంభించారు గత ఐదు సంవత్సరాల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక ఇబ్బందులు పడ్డారని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి మూడు నెలలకు జాబ్ మేళాలు నిర్వహించి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామన్నారు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ జిల్లా అధికారి దీప్తి మాట్లాడుతూ ఈ జాబ్ మేళాలో పద్నాలుగు కంపెనీలు ఏడు వందల యాభై ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు నిర్వహించామన్నారు ఈ కార్యక్రమంలో శ్రీ సాయి కృష్ణ డిగ్రీ కాలేజీ ప్రిన్సిపాల్ ఎస్ జానీ భాషా జాబ్ మేళాకు పెద్ద ఎత్తున పాల్గొన్న విద్యార్థులు పాల్గొన్నారు చూడండి ఎంత మందికి ఉద్యోగ ఉపాధి దొరుకుతుందో ఆలోచించాలి చూడండి అలాగే ఈ ముఖ్యంగా గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రతి మూడు ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది రెండు మనము డిగ్రీ కాలేజ్ గవర్నమెంట్ thank mm -hmm. you Thank okay. okay. you.

ఎవ్రీ క్వార్టర్కి ఒక మెగా జాబ్ ఫేర్ అనేది ప్రతి కాన్స్టిట్యున్సీలో నిర్వహించాలన్నది మనకు గవర్నమెంట్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అందులో భాగంగానే ఎవ్రీ క్వార్టర్ మనం ప్రతి నియోజకవర్గాన్ని కవర్ చేస్తూ వస్తున్నాము అందులో భాగంగా ఇవాళ పానీయం నియోజకవర్గంకి సంబంధించి ఈ క్వార్టర్కి మనం ఈ కాలేజ్లో ఈరోజు మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నాము ఈ మెగా జాబ్ మేళాలో ఈరోజు మనకు ఫోర్టీన్ కంపెనీస్ పార్టిసిపేట్ చేస్తున్నాయి ఈ ఫోర్టీన్ కంపెనీస్లో మనకు సెవెన్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ వేకెన్సీస్ అన్నది వాళ్ళు ఇవాళ ఆఫర్ చేస్తున్నారు ఇవాళ ఇక్కడికి వచ్చినటువంటి నిరుద్యోగ యువతి అందులో శాలరీ ప్యాకేజ్ కూడా మనకి ట్వంటీ టూ ల్యాక్స్ నుంచి త్రీ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ అండి ప్లస్ ఇవి లొకేషన్స్ అన్నది ఒక కర్నూలు నంద్యాలే కాకుండా రాయలసీమ రీజియన్ మొత్తం అండ్ మనకు దగ్గరలో ఉన్నటువంటి హైదరాబాద్ తర్వాత బెంగళూరు చెన్నై లొకేషన్స్లో కూడా వాళ్ళకు అవకాశాలు అనేది ఇవ్వడం జరుగుతుంది